హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, ఇక్కడ కనబడుతున్న కోడిపిల్ల ఇలా అవ్వడానికి కారణం ఏంటంటే మనం ఇచ్చే ఫుడ్ అలాగే వాతావరణం మార్పుల వల్ల. ముందు అయితే వాతావరణంలో మార్పు వచ్చినప్పుడు అయితే మనం కోడిపిల్లని జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఈ సమస్య అయితే తగ్గిపోతుంది. అలాగే ఫీడ్ విషయానికి వస్తే అయితే, అంటే మనం ఇచ్చే దానా విషయానికి వచ్చినట్లయితే మనము ఇయ్యకూడదు ఏంటంటే ఫస్ట్ రోజు అంటే కోడిపిల్ల పుట్టిన కాంచెలి నెల రోజుల దాకా మనం ఇయ్యకూడదు ఏంటంటే నూకలు, సజ్జలు, గంట్లు, రాగులు ఇలాంటివి ఇయ్యకూడదు. ఎందుకంటే కోడిపిల్లకు అనేది అరగదు. అరిగినా కానీ ఇలా గూడు పెట్టుకొని అయితే చనిపోతుంది. ఇదైతే ఒక 7 డేస్లలో అయితే జరుగుతుంటుంది. కాళ్ళు సన్నబడిపోవడం, రెక్కలు కింద వాల్చి ఇలా అయితే డిసీజ్ అంటే సమస్యలు అయితే వస్తాయి. కాబట్టి మీరైతే నూకలు ఇలాంటివి అయితే మీరు అవాయిడ్ చేయండి, అంటే ఇయ్యకండి కోడిపిల్లలకి. ఏం ఫీడ్ ఇవ్వాలంటే బాయిలర్ ఫీడ్ అయితే ఇవ్వాలి. ఇది ఒక 1 మంత్ దాకా ఇచ్చినట్టయితే కోడిపిల్లకి అనేది ఎలాంటి సమస్యలు రాకుండా అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. Thank you for watching.